లేదు కాకినాడ కూడా
ఇంకా మా ఆయన తినేసారనుకో ఉండిపోయింది అనమాట.
మాడినవంటే ఇష్టం.
తెల్లారి కూరగాయలు
ఏటమ్మా అని ఇంకా అన్నం తినిపిస్తున్నా.
సో బట్టలు చూడండి
వీళ్ళేదో నిమ్మకాయ దండలు పెట్టినట్టు, వీళ్ళేదో బొట్టు పెట్టినట్టు.
అమ్మా కొంచెం పెద్ద అయినాక ఏ ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఎంత నీట్ కాలేదనిపించింది.
మ్యాచింగ్ అవ్వలేదు, సెట్ కాలేదు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అంత అందంగా ఉంది కదా.
ఫ్రెండ్స్ ఇంకా ఉప్మా తినేస్తున్నాం.
Good morning, welcome back to our channel. ఎనిమిది అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ రెడీ చేస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ అట్టు నాకు ఇష్టమైన అట్టు అనమాట. ఇది వచ్చేసరికి చూసారా, కొంచెం ఎర్రగా మాడింది. మాడిందంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలీదు. సో నా కోసమే మాడతాయి అంటే మాకు తెలీదు. ఇప్పుడైతే మళ్ళీ వేసాను, రెండు పక్కలు వేసేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా. లేదంటే ఒక్క కాలంలోనే ఎంతసేపు ఫ్రెండ్స్ కిచెన్లో ఉంటాం చెప్పండి. అందుకోసమే బుర్ర ఉపయోగించి రెండు పెంకులు పెట్టాను అనమాట. వండేది ముగ్గురమే, తినేది మళ్ళీ నాలుగు గంటలు తింటాము. ఒకేసారి రెండు రెండు వేసేస్తే రెండు ట్రిప్పులతో తేలిపోద్దని అలాగ ఆలోచించడం అనమాట. చట్నీ కూడా చేసేసాను ఇదిగోండి. అలానే మా డాడీ వాళ్ళు ఇచ్చిన టమాటా చట్నీ, బొంబాయి చట్నీ ఉన్నాయి, అవి కూడా తీసేస్తాను. ఎవరికి ఏదైనా వస్తే వేసుకోవచ్చు. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. మా ఇంటి దగ్గర ఉన్న చెట్టుకి దొండకాయలు అయితే కాసి అనమాట, అవి ఏరుసాము అనుకోవడానికి. ఈరోజు కనుక కూరగాయలు లేవు, తెలలేదు తేలేదు. ఇంటి దగ్గరే చెట్టు ఉంది కదా, తెంపేసుకుంటే అయిపోద్దని అలా చేస్తాం అనమాట. సో అది మ్యాటర్. ఇప్పటి వరకు లేదు. కాకినాడ కూడా రా, పిల్లలు ఇద్దరు ఇంకా రాలేదు. ఈరోజు స్నానం నేనే చేయించలేము మేబీ పాపకి. నిన్న రాలేదు, ఈ రోజు రాలేదు. ఏటో ఆవిడ చెప్పాలి కదా రానన్నప్పుడు.
ఇంకా మా ఆయన తినేసారనమాట. ఇప్పుడు నేను తినాలి. మజ్జిగ తెచ్చుకున్నాను. రాత్రి అన్నం ఎంత రవ్వ ఉండిపోయింది అనమాట. ఎంత రవ్వ కూడా తినేద్దాము, ఎందుకు వేస్ట్ చేయడము.
ఇక్కడైతే నా మాడిపోయినట్టుంది.
తర్వాత రంగు ఉంది.
అదేట నాకు మాడినవంటే ఇష్టం కదా, తింటాను.
ఉమ్.
మా అమ్మమ్మ గారు కూడా తినేస్తారు అనమాట. అగోండి.
అయితే నేను తినేసాక లెనిషా పాపకి స్నానం చేపిస్తాను. టైం అయితే తొమ్మిది పావుతక్కువ పది కూడా అవ్వలేదు, ఇంకా నైన్ ఫార్టీ అయిందనమాట. ఈ కాఫీ రాలేదు కదా, ఇంకా మనమే చేయించుకోవాలి. నేను దించాక పాపకి స్నానం చేయించి రెస్ట్ తీసుకోవడమే, ఇంకేం లేదు. వంట అనేది మధ్యాహ్నం వండుకుంటాం ఒంటి గంట అప్పుడు. నేను ఒంటి గంటకి వేసాను పొయ్య, అదే ఎత్తిరించడం మంట. అరగంటలో వంట అయిపోయింది అనమాట. అది కూడా ఒక్కటి. నేను రెండు కూరలు, ఈరోజు ఒక్క కూరే అనమాట. సో మనకి ఏదో మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్ చూసేద్దాం.
టైం అయితే పన్నెండు పావాలుగా అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఎండ అయితే బేభత్సంగా ఉంది. ఈరోజు కరెంట్ తీస్తాడు తెల్లవారి నుంచి అన్న అవదనమాట. ఇన్వర్టర్ మీద మామూలుగా ఫ్యాన్ అయితే తిరుగుతుంది. ఎండ చూడండి, బట్టలు అయితే ఎండిపోయి ఉంటాయి ఈ పాటికి, అంత ఎండ ఎక్కింది. సో తెల్లారి కూరగాయలు ఆవిడ వచ్చిందనమాట. తోటకూర తీసుకున్నాను. చూడండి భలే కదులుతుంది సెల్.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పచ్చిమిరపకాయలు, ఏటమ్మా నిమ్మకాయలు అన్నీ కలిపి తీసుకున్నాము. దొండకాయలు మా చెట్టు ఈరోజు దొండకాయలు అయితే వండట్లేదు, మళ్ళీ తోటకూర పాడైపోద్ది అని తోటకూర వండేస్తాను. కుక్కర్ వచ్చేసరికి పెట్టడం అవ్వదు, కరెంట్ లేదు, అందుకోసమే ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఎసరు పెట్టాలన్నమాట. వాచ్ చేయాలి. సో ఇది అసలు ఆకలి వేయట్లేదు, బట్ వండుకోవాలి కదా తప్పదని చెప్పేసి వండుకోవడం. ఎక్కువ నీళ్ళు తాగేస్తున్నాం, చాలా దాహం వేస్తుంది. ఇంకా అన్నం తినిపిస్తున్నా ఫ్రెండ్స్ పాపకి అయితే లాస్ట్కి వచ్చింది అనమాట. ఒక్క ఇంకో స్పూన్ ఉంటుంది, మజ్జిగ తాగబెట్టేస్తాను. ఇంకా ఇగోండి ఈ కప్పు అన్నం తింటే గొప్ప అనమాట. గీతమ్మ అంత తక్కువ ఫుడ్ తింటుంది.
ఏదో సడన్ ట్విస్ట్ ఇచ్చారనమాట మా బావగారు.
ఇదిగోండి చూడండి,
వాళ్ళకి మాకు పెద్ద తగులు అయ్యాయి కదా, గొడవలు అయ్యాయి.
గట్టి తగులయ్యి అదేదో తేల్చుకుందామని వచ్చాను ఈరోజు. డైరెక్ట్ నవ్య వస్తే ఇంక పెద్ద గొడవ అయిపోద్దని నేనే వచ్చాను అంతే.
అవును, సింగిల్గా వచ్చారు, ఇప్పుడు తగువాడదాం తొందరలోనే చూడండి.
చూడండి ఎంత కలర్ వచ్చిందో ఎండలో వచ్చేసరికి.
అయి
మా అన్నయ్య అయితే వచ్చాడు. సో మా అన్నయ్య కోసం బిర్యానీ తెస్తే మా అన్నయ్యకి ఏమో చలిదానం పెట్టింది. ధరణి ఏమో అయ్యో మంచి కన్ను అక్కడ బిర్యానీ ఏం చేస్తా తినేస్తుంది.
నిజమనుకుంటారు
అసలు బిర్యానీ అంటే మరీ ఎంత పిచ్చానంటే చుట్టాలకు తెచ్చింది కూడా ఇంటికి అతిథులు కూడా పెట్టకుండా తినేస్తుందండి. చూడండి బిర్యానీ అంటే ఎంత ఇది.
లేదు ఫ్రెండ్స్, ఉట్నే ఆల్రెడీ మా బాబు గారు బిర్యానీ తినేసిన తర్వాత మజ్జిగన్నం పెట్టాను అనమాట. అందరు తినేసిన తర్వాత లాస్ట్లో నాకు ఇది మిగిల్చారు ఫ్రెండ్స్. చూడండి ఎంత తక్కువ ఉందో, ఒక పీస్ అట.
అవును, మా ముగ్గురులో మీరే పెద్ద పీస్ తినేసారు కదా.
చూసారా, అమ్మమ్మ గారు కూడా ఆయనకే సపోర్ట్. ఇద్దరు మనవాళ్ళు ఇప్పుడు మొత్తం వాళ్ళు ముగ్గురు ఒకటి అయిపోయారు, నేను ఒక్కదాన్ని ఒకటి అయిపోయాను. ఆ పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట అందరం కలిసి మేము.
సో బట్టలు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి ఇవన్నీ. ఇప్పుడైతే అమ్మమ్మ గారు నేను కలిపి మడత పెడతామన్నమాట. లెనీషన్ వచ్చేసరికి కిందనే వేసేసాము, బొంత వేసేసి తనైతే ఆడుతుంది. గీత పాప అయితే లోపల ఉందనమాట. చూడండి చీకటి గదిలో. ఇంక ఇప్పుడే మా ఆయన అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. టైం అయితే ఐదున్నర అవుతుంది. ఇంకా చాయ్ పెట్టాను అనమాట పొయ్యి మీద. బట్టలు అయితే అన్నీ మడత పెట్టి ఎక్కడొక్కడ సర్దాను. అయ్యో ఇవి ఉండి పని అమ్మమ్మ గారు ఇంకా మడత పెడుతున్నాడు. సేరుండు మూడు టాపులే చారు పెట్టండి పర్లేదు. ఇప్పుడు ఇలా పెడతాను. అల్లం కొంచెం ఎక్కువ వేసాను, కాఫీ ఎక్కువ ఉందని చెప్పేసి నేను కూడా కొంచెం తాగుదామని చెప్పేసి ఆయనకైతే చాయ్ పెట్టి ఇచ్చాను అనమాట. చాయ్ పెట్టి ఇచ్చిన వెంటనే ధరణి చీకటిలో చూపులు ఉన్నాయి కదా ఇవ్వు నంచుకొని తింటాను అంటున్నారు. సో అతనికి ఇలా ఇష్టం చాయ్ తాగుతున్నప్పుడు ఏమైనా నంచుకొని తినడం. మీలో మీలో ఎవరికైనా చాయ్ తాగుతున్నప్పుడు ఏదైనా తినే అలవాటు ఉందా? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నాని, నువ్వు డ్యూటీ నుంచి వచ్చిన వెంటనే ఇలా పిల్లలతో ఆడుకుంటే నీ ఫీలింగ్ ఏంటి? హ్యాపీయా? వర్క్ అంతా మర్చిపోతావా?
వర్క్ లోడ్ అంతా మర్చిపో.
అవునా?
ఆ రోజు పిల్లలు
ఏటన్నావు
అదే ఆఫీస్లో జరిగిన టార్చర్ కట్టి మర్చిపోతాను.
నువ్వు? ముందు ఇంకొకటి అన్నావు, ఆ రోజు పెళ్ళం పెట్టిన టార్చర్ అన్నావు. నేనేం పెట్టాను టార్చర్ నీకు చెప్పు.
ఆఫీస్లో అదే మాకు పెళ్ళామంటే ఆఫీస్ కదా, ఆఫీస్లో పెట్టిన టార్చర్ అంతా మర్చిపోతాను.
అలాగైతే ఓకే. ఆడుతుంది. యాక్చువల్గా దీనికి కాడికి ఏటైంది తెలుసా ఫ్రెండ్స్, వైజాగ్లో మర్చిపోయాను అనమాట. మళ్ళీ మా ఆయన అయితే ఇంకొకటి ఆర్డర్ పెట్టారు. అంటే బయట కాటికి అనేది పడదు అనమాట ఇది.
అందరూ పాప బొట్టు గురించి బొట్టు గురించి అంటారు. ఎవరి సెంటిమెంట్లు వాళ్ళవి, ఎవరి జాగ్రత్తలు వాళ్ళవి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. మా సైడు మా ఊర్లోనే ఎలాగే పెడతారు, సో మేము అలాగే పెడుతున్నాం. మధ్యలో మీకు వచ్చిన నొప్పి ఏంటి నాకు అర్థం కాలేదు.
బొట్టు గురించేనా
ప్రతి ఒక్కరు చిన్న బొట్టు పెట్టు, పెద్ద బొట్టు పెట్టు, వీళ్ళేదో నిమ్మకాయ దండలు పెట్టినట్టు, వీళ్ళేదో బొట్లు పెట్టినట్టు, వీళ్ళేదో కాటుకలు పెట్టినట్టు చెప్తా ఉన్నారా?
అంటున్నా. ఎవరి సెంటిమెంట్ వాళ్ళది కదా నాన్న,
సెంటిమెంట్ ఒకటి, రీజనల్ ఫీలింగ్ కూడా ఉంటుంది అక్కడ.
ఉంటుంది కదా,
ఇప్పుడు మనం పుట్టి పెరిగిన ఊర్లోనే ఎలా పెడితే మనం అలాగే తయారు.
మనం అలానే పెడతాం. కంపల్సరిగా పెద్ద బొట్టే పిల్లలకి పెట్టాలి అని అంటారు
అమ్మవారికి ఇంత బొట్టు పెడతాం, నుదుట నుదుటంతా ఇది కవర్ అప్ అయినంత ఇంత ఇంత బొట్టు ఉంటుంది అమ్మవారికి.
అమ్మవారికి. అవును, ఏ గుడిలో అయినా. అవును, లెనీషా పాప గురించి చాలా మంది కామెంట్స్లో బొట్టు కామెంట్స్ చాలా వచ్చాయి అనమాట. నేను ఎప్పుడో రియాక్ట్ అయ్యాను, బట్ వాళ్ళు అదే పెడుతున్నారు.
లేదు మన సైడ్ అంటే మొత్తం, అంటే నేను చూసినంత వరకు విజయనగరం సైడ్ అంతా కూడా మ్యాక్సిమం ఇదే బొట్టు పెడతారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం పిల్లలందరికీ ఇలాగే పెడతారు.
అవును, సో అందుకే మేము కూడా మా పాప అప్పుడు గీతు పాపకు కూడా ఎంత పెద్ద బొట్లే పెట్టేవాళ్ళం అన్నమాట.
వీళ్ళు రేపు పొద్దున గుడికి వెళ్ళినా కూడా అమ్మవారికి ఎందుకంటే అంత పెద్ద బొట్టు పెట్టారు, చిన్న బొట్టు పెడితే అందంగా ఉంటుంది కదా అని అడిగే రకాలు ఇవి.
ఫ్రస్ట్రేట్ అవ్వకు, మళ్ళీ నేను తిడతారు వాళ్ళు.
అడిగే ప్రశ్న ఇప్పుడు ఎవరు ప్రపంచంలో ఎవరు పెట్టినట్టు ఎవరు వింతలు చేయనట్టు మనల్ని అడిగితే కోపం వస్తుంది.
అంతే.
ఇప్పుడు కనిపిస్తుంది కదా, కంట కళ్ళకి క్లియర్గా కనిపిస్తుంది.
అవును
మనం నిజం చెప్పి ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళు, అమ్మవారి బొట్టు అంటే పెద్దది ఉంటుంది.
అవును అవును
పిల్లల్ని దేవుళ్ళతో పోలుస్తారు, మరి వాళ్ళకి పెట్టిన బొట్లే మనం పెడతాం పిల్లలకి.
అవును అవును అవును. చూసారా, ఒక క్లారిటీ ఇచ్చారు. ఇద్దరు షికారు వెళ్తారు అనమాట.
అమ్మకాడయ్యా
ఈ పాప అయితే వాళ్ళిద్దరు వెళ్ళిపోతారని ఏడుస్తుంది. లెనిషా పాప, నిన్ను తీసుకెళ్తారమ్మా కొంచెం పెద్ద అయినాక. ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటి మాట్లాడుతున్నావు? ఏంటి ఈరోజైతే ఇలాగే కేకలేస్తుంది.
ఆ తాత పంపించట్లేదు.
తాతకు పంపిద్దామా వీడియో? వీడియో కాల్ చేయనా, మాట్లాడతావా తాతయ్యతోని? ఏ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్ అంతా ఎలా ఉందో. ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళారు కదా, ఇంకా ఇదంతా నీట్గా తీసేసి ఇంకో బెడ్షీట్ వేసి నీట్ చేయాలన్నమాట. వాళ్ళ తాతమ్మ మనవరాళ్ళు అయితే ఆడుకుంటున్నారు ఇద్దరు. వాళ్ళిద్దరిని కూడా పక్క గదిలోకి పంపించి ఇవన్నీ ఎత్తి బెడ్ చేసి నీట్గా చేసి నేను డ్రెస్ చేసుకొని టిఫిన్ రెడీ చేస్తాను.
ఆ, ఊ, ఊ, ఊ.
ఈరోజు సాటర్డే, అందుకోసం టిఫిన్ అన్నట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, నీట్గా పరిచేసిన అనమాట మొత్తం. ఇంకా పాప కూడా పడుకుండిపోయింది. ఇప్పుడు ఎంత నీట్గా ఉంది చూడండి. మా గీత వంట మొత్తం కంగాలు చేస్తుంది అనమాట. ఎక్కడెక్కడ ఉన్నో తెస్తుంది. ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఎక్కడో అక్కడ పెట్టేస్తాను.
ఇందాక ఈవినింగ్ అన్నం తినిపించాను అనమాట. అక్కడ రెండు స్పూన్లు వదిలేసింది, అలా సైడ్కి పెట్టి ఇప్పుడు అవన్నీ తీసి పడి అలా అవతల. ఈ కర్చీఫ్స్ వచ్చేసరికి ఇది లీనమ్మ కర్చీఫ్, అది వచ్చేసరికి గీతమ్మ కర్చీఫ్ అనమాట. ఇద్దరికి కోల్డ్ కొంచెం కొంచెం కారుతుంటుంది కదా, అందుకోసం చెప్పేసి వేరే వేరేగా సపరేట్గా పెట్టాము. పిల్లలకి ఎప్పుడు అలా వేరేగానే పెట్టాలి అంట, ఎవరివైనా సరే ఇన్ఫెక్షన్ అవుతుంది కదా, సో అలా పెట్టకూడదంట. ఈ పిల్లో వచ్చేసరికి గీతమ్మ లెర్నింగ్ అనమాట, బాగుంటుంది పిల్లో అంతా ఓపెన్ చేస్తే. సో దాని మీద గీతమ్మ రాత్రికి పడుకుంటుంది. నాకు ఒక తలగడ, మా ఆయనకి మా ఆయనకి రెండు తలగడలు, నాకు రెండు తలగడలు, బెడ్షీట్స్ అనమాట. సో చక్కగా పడుకుని పోయింది. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసి వంటగదిలోకి వెళ్ళి ఆనియన్స్ టమాటాలు కోసేసి టమాటా ఉప్మాకైతే తాలింపు పెట్టేద్దాం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కోసేస్తే అమ్మమ్మ గారు అయితే పక్కన తాలింపు పెట్టారనమాట. సో మా అమ్మమ్మ చెప్పాను కదా చేయి పడితే రుచిగా ఉంటుంది అని చెప్పేసి, ఏ బాగుంటుంది నిజంగా. సో ఇదిగోండి ఇప్పుడే ఇంకా టమాటా వేసాము. ఈరోజు కొంచెం మంచిగా చేసుకుంటాం అనమాట. ఎలాగో వీళ్ళిద్దరు లేరే, బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాను. వీళ్ళు వచ్చేసరికి అయితే నేను నైట్ డ్రెస్ వేసేసుకొని రెడీగా ఉన్నాను. బట్ వీళ్ళు అంతలోపు డోర్ కర్టన్స్ అయితే తీసుకొచ్చారనమాట. చాలా రోజుల తర్వాత విండో కర్టన్స్ వేయాలని మీకు చెప్పాను కదా ఆల్రెడీ. అదండి సిఎంఆర్లో తీసుకున్నారంట. హ్యాపీ బర్త్డే చేయడానికి కర్టన్స్ తీసుకుంటారా నాన్న మీరు? సో ఇగోండి ఇప్పుడు ఎక్కించేస్తున్నారు. ఆల్రెడీ ఎక్కడ ఒకటి కట్ పట్టేశారు చూడండి, ఎంత నీట్గా ఉంది కదా. ఇప్పుడు అక్కడ ఒక కర్టెన్ పెడతారు. డిఫరెంట్ డిఫరెంట్ పెడుతున్నారు, అన్నీ ఒకేలాంటివి పెట్టట్లేదు అనమాట.
యాక్చువల్గా వాళ్ళే చెప్పారు కదా కర్టన్స్ వేయకపోతే ఏసీ కూలింగ్ పోతుంది అని. ఇలాంటి టిప్స్ ఇస్తారంటేనే మీరు నాకు ఇష్టపడతారు.
అందుకోసమే. అవును అవును, యాక్చువల్గా మీరే కామెంట్ సెక్షన్లో చెప్పారు టిప్, అదే పెట్టుకోండి కర్టెన్స్ నీట్గా ఉంటాయి, కూలింగ్ కాస్తుంది అంటున్నానే అందుకు.
ఇటువంటి సబ్స్క్రైబర్స్ ఉన్నందుకు మనం పుణ్యం చేసుకోవాలి.
మరి అంతే కదా. అలా ఉన్నామంటే మాటలు కాదు కదా. ఇక్కడ వేరే కర్టెన్ పెట్టారు, ఇది ఆల్రెడీ చూపించాను కదా, బట్ నాకు అది సెట్ కాలేదు అనిపించింది.
మ్యాచింగ్ అవ్వలేదు, సెట్ కాలేదు.
మరి అదే మ్యాచింగ్ కాలేదు. నాని దానికి ఏం పెడుతున్నావో దీనికి కూడా అదే పెట్టంటే పెడుతున్నారనమాట.
తెలిసింది.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అంత అందంగా ఉంది కదా. బ్యాక్ డ్రాప్లో వీడియోలు కూడా తీసుకోవచ్చు. ఆ మూలకి వెళ్ళి కూర్చొని మంచి లైటింగ్ పెట్టుకొని వీడియోలు తీసుకోవడానికి సూపర్గా ఉంటాయి కదా నాని. డిఫరెన్స్. ఇంకా ఉప్మా తినేస్తున్నాం అనమాట అందరము. నేనే మా ఇద్దరం అయితే ఐపీఎల్ చూసుకుంటూ ఉన్నాము. ఎస్ఆర్హెచ్ అయితే ఈరోజు బ్యాటింగ్ దుల్ల కొట్టేస్తున్నారు అనమాట. ఎప్పుడు ఎస్ఆర్హెచ్ అదే పాత ఐపీఎల్స్లో అసలు ఆడేవారే కాదు, కానీ ఈసారి ప్రతి మ్యాచ్ కూడా ఇదేదో కప్పు సాధించినట్టు ఆడుతున్నారు అనమాట. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇలాంటి మ్యాచ్లు చూసినప్పుడు. సో టైం అయితే పన్నెండు అవుతుందన్నమాట. లెనీషా పాప అయితే ఇంకా పడుకోకుండా దిక్కులు చూస్తూ అటు ఇటు తిరిగి ఆడుతుంది, ఏడుస్తుంది. ఎత్తుకున్నంతవరకు ఇప్పుడే ఇంకా బెడ్ మీద వేసాను అనమాట. అస్సలు ఉండట్లేదు.
ఇలా ఉంటుంది, తల లాగేస్తుంది. ఇంకా జండు బామ్ కూడా రాశాను. నిద్ర లేకపోతే ఎవరికైనా తలనొప్పి వస్తుంది కదా, సేమ్ సిచ్యువేషన్ నాకు కూడా. బాగా నిద్ర వస్తుంది, బట్ లెనిషి పాప అయితే పడుకోవట్లేదు. సో డైలీ నైట్ అవుట్స్ ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్ నాకైతే మాత్రం. చూసారా, ఈ మధ్య పగలు సరిగ్గా పడుకోవట్లేదు, రాత్రి కూడా సరిగ్గా పడుకోవట్లేదు. ఇదే గోల, ఇదే అల్లరి. పోనీ ఇలాగ పళ్ళకుంటే బాగానే ఉంటుంది, మళ్ళీ నేను పడుకుంటే ఒప్పుకోదనమంటే ఏడ్చేస్తుంది. సో నేను లేచి కూర్చుంటే మాత్రం ఆడుకుంటుంది, ఇలా ఉంటుంది. సో ఇది ఈ వ్లాగ్ కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నైట్ ట్వెల్వ్ వరకు షూట్ చేశాను, నాకు వీలైనంత వరకు క్లిప్స్ అయితే తీయగలిగిన. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye, thank you.